ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఘోర విషాదం, 129 మంది ఖైదీలు కన్నుమూత అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలోనే సెంట్రల్ మాకాలో జైల్లో దారుణం జరిగింది. సుమారు 129 మంది ఖైదీలు చనిపోయినట్లు ప్రభుత్వం ప్రకటించింది. వారంతా జైలు నుంచి తప్పించుకునే ప్రయత్నంలోనే ఇలా జరిగిందని అధికారులు వెల్లడించారు. ఈ విషయాన్ని ఇంటీరియర్ మంత్రి షాబానీ లోకో మంగళవారం ఎక్స్లో వెల్లడించారు. వీరిలో 59 మంది గాయపడినట్లు వెల్లడించారు. మాకాలా సెంట్రల్ జైల్లో నుంచి సామూహికంగా తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో గార్డులు అప్రమత్తమై రంగంలోకి దిగటంతో తొక్కిసలాట జరిగింది. ఇక కిచెన్లో మంటలు చెలరేగాయి. మంటల్లో పడి మొత్తం 129 మంది మరణించారు. మరో 59 మంది తీవ్రంగా గాయపడ్డారు. అడ్మినిస్ట్రేటివ్ భవనం కూడా దెబ్బతింది అని మంత్రి షాబానీ లోకో పేర్కొన్నారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు. ఇక జైలు అధికారులు ఓ వార్తా సంస్థతో మాట్లాడుతూ ఖైదీలు ఎవరూ తప్పించుకోలేదని, తప్పించుకునేందుకు ప్రయత్నించిన వారంతా చనిపోయారని తెలిపారు. ఈ ఘటనపై విచారణ చేపట్టినట్లు వెల్లడించారు. ఇక ఖైదీల వాదన మాత్రం మరోలా ఉంది. తమకు బయట నుంచి భారీ కాల్పుల చప్పుళ్లు వినిపించాయని పేర్కొన్నట్లు సదరు సంస్థ పేర్కొంది.